పెసర దోశ అంటే ఇష్టపడే వారి కోసం ఈ దోశలు టేస్టీగా, హెల్దీగా, స్మూత్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం ఒక బౌల్లో ఈక్వల్ క్వాంటిటీలో పెసలు, బ్రౌన్ రైస్, రెండు టేబుల్ స్పూన్ల మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసి రెండు మూడు సార్లు క్లీన్గా వాష్ చేసి సిక్స్ టు ఎయిట్ అవర్స్ నాననివ్వండి. ఎయిట్ అవర్స్ తర్వాత పెసలు చక్కగా నానిపోయాయి. ఇప్పుడు దోశ బ్యాటర్ ప్రిపేర్ చేయడానికి ముందుగా నాలుగు టేబుల్ స్పూన్ల అటుకులు వేసి క్లీన్గా వాష్ చేసి కొద్దిగా వాటర్ వేసి నాననివ్వండి. ఇప్పుడు మిక్సర్ జార్లోకి నానిన పెసలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, నానిన అటుకులు, కప్పు కరివేపాకు, తగినన్ని వాటర్ యాడ్ చేసి సాఫ్ట్గా గ్రైండ్ చేయండి. అరగంట తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసి బాగా కలుపుకొని ప్యాన్ హీట్ అయ్యాక దోశ వేసి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసి రెండు వైపులా కాల్చి మనకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవడమే.